Good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. రానా దగ్గుబాటి మనకు తెలుసు, ఆయన కట్అవుట్ అంతా మనం చూసే భల్లాల దేవుడు డానియల్ శేఖర్, అతని నటన కూడా చూసాం. అయితే అతను చాలా ప్రోగ్రామ్స్ కూడా హోస్ట్ చేస్తున్నాడు, చాలా సక్సెస్ఫుల్గా హోస్ట్ చేస్తూ ఉన్నాడు చాలా ప్రోగ్రామ్స్ ఆయన. అలాగే అయితే ఇప్పుడు రానా దగ్గుబాటి హోస్ట్గా the Rana Daggubati show ఆయన చేస్తూ ఉన్నాడు హోస్ట్గా. అయితే అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ నెల 23 నుంచి ఈ షో ప్రారంభం కాబోతుందట. తెలుసు, రానా చాలా స్పాంటేనియస్గా ఉంటాడు. అలాగే దీని ట్రైలర్ను నిన్న విడుదల చేశారు. ఈ వేడుకలో ఆయన ఆసక్తికర విషయాలు కొన్ని చెప్పడం జరిగింది. ఏంటంటే, ఉత్తరాది ప్రేక్షకులు ఎవరికి తాను ప్రభాస్ తెలియదని, బాహుబలి సినిమా ప్రచారానికి ముంబై వెళ్ళినప్పుడు తమని తాము పరిచయం చేసుకున్నామని ఆయన అన్నారు. మీ షోని పాన్ ఇండియా స్టార్లతో కాకుండా టైర్ 2 హీరోలతో ప్రారంభిస్తున్నారు ఎందుకు అని అడగా, అవేమైనా ట్రైన్ బెర్తులా <laughs> అని నవ్వుతూ ప్రశ్నించారు. సినిమాలు తీసిన వారికి లెక్కలు ఉండొచ్చు కానీ ప్రేక్షకుడికి ఉండవు. కంటెంట్ నచ్చితే చూస్తాడు. ప్రాంతీయ సినిమాగా రూపొందిన హనుమాన్ను ప్రపంచవ్యాప్త ప్రేక్షకులు చూశారు కదా. బాహుబలికి ముందు మేం కూడా బాలీవుడ్ ఆడియన్స్కు పెద్దగా తెలియదు. సినిమానే నటులను స్టార్లను చేస్తుంది. టైర్ 1 టైర్ 2 అనేది చెప్పుకోవడానికి బాగుంటుందేమో కానీ నేను దాన్ని నమ్మను అన్నారు. గుడ్. ఇంతకుముందు నేనే చేసిన షోకు ఈ కొత్త ప్రోగ్రాంకు సంబంధం ఉండదు. సోషల్ మీడియాలో జరిగిన చర్చలు, వార్తల గురించి ఈ షోలో ఉండవు. ఒక్కో ఎపిసోడ్ను 4 గంటల పాటు చిత్రీకరించాం. దాదాపు 40 నిమిషాల నిడివితో స్ట్రీమింగ్ అవుతోంది. ఇందులో రిషబ్ శెట్టి ఎపిసోడ్ చాలా స్పెషల్గా ఉంటుంది. నాకు కన్నడ రాదు, ఆయనకు తెలుగు రాదు. హిందీలో బాగా మాట్లాడతారు కానీ నాకు హిందీలో ప్రశ్న వేయడం రాదు. ఇద్దరికీ తమిళ్ కొంతమేర తెలుసు, దాంతోనే మేనేజ్ చేశాను. అయితే pavan kalyan గారు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి మా షోకు వచ్చే అవకాశం లేదు అని చెప్పారు ఆయన. ఈ షో చాలా డిఫరెంట్, అందుకే దీనికి రానా దగ్గుబాటి షో అని పేరు పెట్టాం. ఇది ఆర్డినరీ టాక్ షో కాదు, very authentic, unfilter, unscripted show. షోలో కనిపించే సెలబ్రిటీల రియల్ ఫిల్టర్ చేయని జీవితాల్లోకి హైలీ ఎంటర్టైనింగ్ ఇంటరాక్టివ్ విండో. వారితో ఇండస్ట్రీలో నా కనెక్షన్ ఫ్యామిలీ లాంటిది. మా మాటలు మేము పంచుకునే సమయాన్ని మరింత సహజంగా, సరదాగా ప్రజెంట్ చేస్తుంది. సెలబ్రిటీలు ఇంట్లో ఉన్నట్టుగానే హానెస్ట్గా, నేచురల్గా ఉండేలా చేసే ఒక రకమైన హ్యాంగ్అవుట్ స్పాట్ ఇది. సెలబ్రిటీల రియల్ యూనిక్ పర్సనాలిటీని ప్రజెంట్ చేస్తుంది. సెలబ్రిటీల గురించి చాలా కొత్త విషయాలని డిస్కవరీ చేసే షో ఇది. 240 దేశాలలో ఈ షో ప్రసారం కావడం హ్యాపీగా ఉంది. ఈ షో ఆడియన్స్కి different and highly entertaining experience ఇస్తుంది, అందరూ ఎంజాయ్ చేసేలా ఉంటుందని రానా దగ్గుబాటి చెప్తున్నారు. Yes, all the best Rana Daggubati.